నమస్తే, నేను Priya. Welcome to Baba local TV. Baba local టీవీకి స్వాగతం. ప్రతి క్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి. పూర్వ విద్యార్థుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్వామి వివేకానంద 161వ జయంతి వేడుకలు జనగామ జిల్లా లింగాల గణపురం మండల కేంద్రంలో పూర్వ విద్యార్థుల ఐక్యవేదిక కన్వీనర్ చెన్నూరు మల్లేశం అధ్యక్షతన గ్రామ పంచాయతీ నుండి స్వామి వివేకానంద పార్క్ వద్దకు యువ దినోత్సవ ర్యాలీ నిర్వహించారు. స్వామి వివేకానంద గారి విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలు జరుపుకున్నారు. అనంతరం గ్రామ సర్పంచ్ సాదం విజయ మనోహర్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మల్లికార్జున, VDC అధ్యక్షులు వంగా మురళి నేతృత్వంలో గ్రామం నుండి పేరడీ నృత్యంలో ఉన్నత స్థాయికి ఎదుగుతున్న చిన్నారులకు షీల్డ్ శాలువాతో సత్కారం చేశారు. కార్యక్రమంలో నీలం మోహన్, బెజ్జం ఆంజనేయులు, కేమిడి వెంకటేశం, ఎదునూరి నాగరాజు, ఇటుకల చందు, పడిదే కిషన్, మేడా తిరుమలయ్య, కెల్లపు లక్ష్మీ నారాయణ, కేమిడి నాగరాజు, బిట్ల శ్రీనివాస్, బోద్ది ఆంజనేయులు, పల్లపు కార్తీక్, పూర్వ విద్యార్థుల ఐక్యవేదిక ప్రతినిధులు, పూర్వ విద్యార్థుల పాఠశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద ఆశయాలను, స్వామి వివేకానంద ఆశయాలను.
అవార్డులు పొందినటువంటి ఐదుగురు పిల్లలకు ఈరోజు సన్మాన కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగా గతంలో ఈ పిల్లలు జనగామ జిల్లా కేంద్రంలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో మన రవీంద్ర భారతిలో కూడా మన గ్రామము పేరు వచ్చే విధంగా కూడా అక్కడ మంచి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ పిల్లల్ని గుర్తించి, మన గ్రామాన్ని గుర్తించి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జరిగినటువంటి బ్రహ్మోత్సవాలలో మన ఊరి తరపున ఈ ఐదుగురు పిల్లలు కూడా పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా ఐదుగురు పిల్లల్ని గుర్తించి గ్రామ అభివృద్ధి కమిటీ తరపున సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఆకుల రవి గారు,
రండి అయ్యో, ఉండు, రండి అయ్యో.
సార్ సిగ్గుపడుతుంది సార్. పిల్లలు ముందుకు వస్తున్నారు, మీరు వస్తున్నారు, మీరు సిగ్గుపడతారు.
ప్రపంచవ్యాప్తంగానే కాకుండా మన యొక్క లింగాల గణపురంలో కూడా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి యువతర నేత, ఒక ధృవతార అయినటువంటి స్వామి వివేకానంద గారి జయంతి ఉత్సవంలో భాగంగా లింగాల గణపురంలో కూడా గత ఆనవాయితీ ప్రకారంగానే మరికొంత ముందడుగు వేసేసి మన గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మరియు VDC ఆధ్వర్యంలో, గ్రామ ప్రజల యొక్క ఆధ్వర్యంలో స్వామి వివేకానంద గారి జయంతి ఉత్సవాలు జరపడం అనేటువంటిది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. ఆయనే తన ప్రసంగాలు ఎప్పుడు చెప్పేటువంటిది, ఓ యువత మేలుకో, నీ యొక్క దేశాన్ని ఏలుకో అని. అంటే కేవలం భారతదేశానికి చెప్పినటువంటి సందేశం కాదు ఇది. ప్రపంచ దేశాలంతా కూడా మానవ సంపదను పెంపొందించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆ మానవ సంపద పెంపొందించినట్లయితే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. ఆ అభివృద్ధి అనేటువంటిది కేవలం యువత ద్వారానే సాధ్యమవుతుంది. మరి ఏ రకమైనటువంటి ఎన్ని టెక్నాలజీలు వచ్చినా, ఎన్ని సౌకర్యాలు వచ్చినా కూడా మానవ శక్తి లేని మాత్రం అభివృద్ధి జరగదు అనేటువంటి ఉద్దేశంతో అమెరికా యొక్క తన ప్రసంగంలో ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఎన్నో సమావేశాలన్నింటినీ కూడా పటాపంచలు చేసేటువంటి విధంగా ఉపన్యసించి భారతదేశ ప్రగతిని, భారతదేశ యొక్క స్థితిగతిని, భవిష్యత్ భారతావనిని తీసుకురావడంతో ప్రస్తుతం భారతదేశం అనేటువంటిది ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక రంగంగా ఎదగబోతుంది అనేటువంటి విషయంలో మనం గమనిస్తున్నాం. గత పూర్వ వ్యవస్థలో చూసుకున్నట్లయితే భారతదేశం అనేటువంటిది ప్రపంచ దేశాల కింద తల వంచి పనిచేసేటువంటిది. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశాన్ని తల పైకెత్తి చూస్తున్నటువంటి స్థాయికి తీసుకురావడం అనేది కేవలం యొక్క యువత వల్లనే సాధ్యమైంది. ఆ యువతకు పునాదులు నేర్పినటువంటి స్వామి వివేకానంద గారి వల్లనే సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని మేము తెలియపరుస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
యువజనులందరికీ కూడా అభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో నిష్ఠతో ప్రశాంత వాతావరణం లోపల నిర్వహించినటువంటి పూర్వ విద్యార్థుల ఐక్యవేదికకు ప్రత్యేక కృతజ్ఞతలు అందరి పక్షాన. ఇంకొకటి ఏంటంటే, ఈరోజు యువత మీదనే దేశ భవిష్యత్తు ఆధారపడ్డది. యువత భావితరాలకు పట్టుకొమ్మ లాంటి వాళ్ళు. కాబట్టి ఇటువంటి వారు ఒక పాజిటివ్ దృక్పథంతో దేశ భవిష్యత్తు కొరకు అహర్నిశలు కృషి చేసి మన భారతదేశాన్ని ముందంజలో ఉంచాలని కోరుకుంటున్నాను. ఆయన కోరుకున్నటువంటి అనేక అంశాలు అంటే.
స్వామి వివేకానంద గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ముఖ్యంగా మన భారతీయులంటూ భారతదేశ జీవన విధానాన్ని, మనకున్నటువంటి స్థితిగతులను ప్రపంచ స్థాయిలో తీసుకురాగలిగిన మహనీయుడు అంటే స్వామి వివేకానంద గారు. వారి ఆలోచన విధానాలతోటి ఈరోజు భారతదేశం ఇంత ముందుకు పోగలిగింది. ముఖ్యంగా యువతకు ఆయన గొప్ప సందేశాలు ఇచ్చి, గొప్ప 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 ఉపన్యాసాలు ఇచ్చి ఈరోజు భారతదేశాన్ని ఇంత ముందు తీసుకురా వెళ్ళినటువంటి యువతకు నా జోహార్లు, అదే అభినందనీయులు. ఇక్కడ కూడా ఏంటంటే స్వామి వివేకానంద విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా పూర్వ విద్యార్థులు, అప్పటి గ్రామ పాలకులు అందరూ కూడా సహకరించి ఈ విగ్రహాన్ని స్థాపించడం అనేది వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు ప్రపంచంలోనే కాకుండా మన లింగాలగణపురంలో కూడా ఈ వివేకానంద జయంతి ఉత్సవాలను జరుపుకోవటము ఆనందంగా ఉన్నది. ఈ ఉత్సవాలను మనం అందరం కూడా ప్రతి ఏటా జరుపుకొని వివేకానంద గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తారని యువతకు ముఖ్యంగా నేను పిలుపునిస్తున్నాను. యువత అందరూ కూడా ఈ వివేకానంద గారు ఇచ్చినటువంటి మార్గదర్శకాలను పాటిస్తూ వారి జీవన శైలిలో మార్పు తీసుకొచ్చి దేశానికి, ఊరికి, వారి తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నమ్ముకోను, నేను శ్రమనే నమ్ముకుంటాను. నేను సమయపాలన పాటిస్తాను. సమయాన్ని వృధా చేయను. నేను ఏ పనినైనా ఏకాగ్రతతో చేస్తాను, మధ్యలో వదిలిపెట్టను. నేను ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంటాను. నేను ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసంతో ఉంటాను. నేను మార్పు చెందడానికి సిద్ధంగా ఉంటాను. నాలో అనంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. నేను నా యొక్క పనులను వాయిదా వేయను. నేను ఏ పని చేసినా విజయవంతంగా చేస్తాను. నేను అనుక్షణం అత్యంత చురుగ్గా ఉంటాను. నాలో ఏదో అద్భుత శక్తి దాగి ఉంది. నేను ఏ పని చేసినా విజయవంతంగా చేస్తాను. నేను లక్షల మందికి ఆదర్శంగా తయారవుతాను. నేను ఆరోగ్యంపై చాలా శ్రద్ధ తీసుకుంటాను. నేను ప్రతిరోజు నా జీవిత లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటాను. ఇవన్నీ ఆయన మాటలలో అనేక సూక్తులలో మనకు వచ్చినటువంటి, అంటే ఇవన్నీ పాజిటివ్ దృక్పథంతో ఆచరిస్తే, రోజు ఒకసారి మనం మాట్లాడుకుంటే, అంటే మనం మనం చేసుకుంటే అనుకోకుండా మనలో మనం ఏది ఒకటి ఉన్నదా సామెత, తినగ తినగా ఏమో క్రియగా ఉన్నట్టుగా ఇది చేస్తూ ఉంటే మన లోపల అనుకోకుండా ఒక రకమైనటువంటి భావన ఏర్పడి మనం కూడా ఈ విధంగా తయారవుతామని ఆశిస్తూ ముగిస్తున్నాం సార్.
చూస్తూనే ఉండండి Baba local TV. For more updates please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.